శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి దుర్గాష్టమి రోజు దుర్గమ్మను తాకుబిడ్డ, ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పుడైతే నువ్వు దుర్గమ్మను తాకావో నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నువ్వు ఏ పని చేసినా సరే అందులో నీకు విజయాన్ని తప్పకుండా ప్రసాదిస్తాను. కానీ బిడ్డ, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. అలాగే నీ మనసు కూడా గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు మంచి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నావు. సరే తల్లి, ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విను, తర్వాత ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల నువ్వేంటో ఇతరులకి తెలియపోతుందమ్మా. అందుకే మంచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్ణయం నిన్ను ఎంతో ఎత్తు నిలబెట్టాల్సి ఉంటుంది బిడ్డ. ఈ నిర్ణయం ద్వారానే నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సి ఉంటుందమ్మా. చూడు తల్లి, ఉన్నదాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయాన్ని సాధించలేవు. కాబట్టి ముందు ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు చెప్పుకో. అలా ఉంటే ఏదైనా సరే నీకు దక్కుతుంది. దానితోనే నువ్వు సంతృప్తి పడాలి బిడ్డ. అప్పుడే ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండగలవు. మరిన్ని విజయాలు నువ్వు సాధించగలవు. నీ బాబా మాటలు ప్రస్తుతం నీకు అర్థం కాకపోవచ్చమ్మా, కానీ తర్వాత నువ్వే తెలుసుకుంటావు. ఆ రోజు నాకు బాబా చెప్పింది ఇదేనేమో, ఇంత గొప్పగా ఉంది ఈ జీవితం అంటే. ఈ రోజు నాకు బాబా మాటలు చెప్పినప్పుడు అర్థం కాలేదు, కానీ ఈ రోజు నాకు తెలుస్తుంది. తండ్రి, నువ్వు ఎప్పుడు కూడా నా మంచే కోరుకుంటావు, నా వెంటే ఉంటావు, నా మంచి కోసమే అన్నీ చెప్తూ ఉంటావని నీ నోటితో నువ్వే అంటావమ్మా. చూడమ్మా, నువ్వు చేసే పని నువ్వు శ్రద్ధగా ఉండాల్సి ఉంటుంది తల్లి. ఇప్పుడు నువ్వు ఉన్న గందరగోళం నుంచి బయటపడితేనే నువ్వు చేయాల్సిన పని మంచిదా చెడ్డదా దాని గురించి నీకే తెలుస్తుంది. నీ యొక్క ఆలోచన బట్టి ఈ లోకంలో అన్నీ కూడా జరుగుతాయి బిడ్డ. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. వాటిని నువ్వు జాగ్రత్తగా గమనించి అలానే చేస్తే నువ్వు చాలా చాలా సాధించగలవమ్మా.
నువ్వు ఇప్పటికీ ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదా. ఎన్నో అడ్డంకులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు దాటుకుని ఎదుర్కొని ఎంత దూరం వచ్చావో. ఇప్పటికే నీకు చాలా అనుభవాలు కలిగి ఉన్నావమ్మా. నీ ఎదుగుదలను నువ్వు ఉపయోగించుకోవాలి తల్లి. నువ్వు ఒక్కసారి వాటిని గమనించు. ఒక మంచి సరైన నిర్ణయాన్ని తీసుకో. ఇప్పుడు నువ్వు ఎంతో అందరితో అనుకూలంగా ఉన్నావు కదా. ఆ విషయం నాకు తెలుసమ్మా. నీ ప్రతి విషయం నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను నిన్ను ఈ రోజు కూడా గమనిస్తూనే ఉంటాను. నా బిడ్డల కంటే పెద్ద బాధ్యత నాకేముంటుంది చెప్పు. నాకు దగ్గరగా వచ్చి, బాబా నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవాలి, నాకు ఏదైనా సలహా ఇవ్వగలరని నన్ను అడిగావు కదా, అందుకే వచ్చానమ్మా. ఆ నిర్ణయం ఎలాంటిదో, ఏ విధంగా అంటే ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలో చెప్పడానికి ఈ రోజు నీ ముందుకు వచ్చాను. అయితే ఇప్పుడైనా సరే నా మాటలు జాగ్రత్తగా విని నిర్ణయం తీసుకో. జరుగుతున్న సంఘటనలు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో తల్లి. ఈ నిర్ణయం అనేది నీ జీవితాన్ని మంచిగా మార్చేదిగా ఉండాలి. ఏదైనా సరే సందేహం వచ్చిందా నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. వారు చెప్పింది కూడా విని ఒక సరైన నిర్ణయం తీసుకో బిడ్డ. నువ్వు ఏం చేస్తే నీ మంచి జరుగుతుంది, ఏ దారిలో వెళితే నువ్వు సంతోషంగా ఉండగలవు, మళ్ళీ మళ్ళీ సమస్యలు రాకుండా ఉండాలంటే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, అన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అలా కాకుండా వారేదో చెప్పారని వీరేదో చెప్పారని నువ్వేమీ ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే ఇబ్బందులు పాలవుతుందమ్మా. చూడు తల్లి, చెప్పేవారు ఎన్నైనా చెప్తారు, మాటలే కదా, ఖర్చులేని పని కదా. అందుకే వారికి నచ్చింది వారు చెప్తారు. కానీ నిర్ణయం తీసుకోవాల్సింది మాత్రం నువ్వే. ఎందుకంటే ఆ నిర్ణయం వల్ల మంచి జరిగినా చెడు జరగాల్సి ఉంటుంది. అది నీకు నువ్వు కోల్పోవలసి ఉంటుందమ్మా. ఎందుకంటే ఎప్పుడు కూడా అంటే నీ యొక్క జీవితానికి సంబంధించిన నిర్ణయాన్ని నువ్వు తీసుకుంటున్నావు కనుక దానివల్ల ఎలాంటి ప్రభావం పడినా అది నీపైన పడుతుందమ్మా. దానివల్ల కూడా నీకు మంచి జరగచ్చు బిడ్డ. అందుకే నీ బాబా నీకు చెప్తున్నాను కదా, ఏం చేయాలో ఏ నిర్ణయం తీసుకోవాలో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం నీ జీవితానికి ఆనందాన్ని ఇవ్వాలి. దిగులు మాత్రం, బాధ మాత్రం అస్సలు రాకూడదు. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలా తల్లి. ఇక నుంచి నువ్వు కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. ఇక నుంచి నా యొక్క ఆశీర్వాదం, ఆ దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదంతో నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. ఇక నీ జీవితంలో చాలా అద్భుతం అంటే నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే సంతోషంగా ఉండేలా ఆ దుర్గమ్మ నిన్ను ఆశీర్వదిస్తుంది. అలాగే నా యొక్క ఆశీర్వాదం నీకు, నీ కుటుంబానికి ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లి యొక్క చల్లని చూపు ఎప్పుడైతే నీ పైన పడిందో ఇక నీకంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.